నమస్తే, welcome back to Shainy sweet home. ఈరోజు మన రెసిపీ వచ్చి పెళ్లి భోజనాల్లో వడ్డించే పచ్చి దబ్బల దోసకాయ పచ్చడి అండి. మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా ఈ పచ్చడి అనేది కామన్గా ఉంటుంది. మరి ముఖ్యంగా మా అమ్మకైతే చాలా ఇష్టం ఈ పచ్చడి. అడిగి అడిగి వేయించుకొని సగం భోజనం అంతా ఈ పచ్చడితోనే తింటుందండి. అంత ఇష్టం దానికి ఈ పచ్చడి అంటే. టేస్ట్ వైజ్గా మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ పచ్చి దబ్బల దోసకాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. దోసకాయ పచ్చడి కోసం నేను ఈ విధంగా ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకుంటున్నాను. ఈ దోసకాయ వచ్చేసి పైన పీల్ తీసేయాలన్నమాట. ఈ విధంగా పీల్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ దోసకాయకు గాను నేను ఒక 12 నుంచి 13 గ్రీన్ చిల్లీ తీసుకుంటున్నాను. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయని కొంచెం నేను ఎక్కువ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 100 గ్రామ్ పీనట్స్ అంటే వేరుశనగపప్పు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పీనట్స్ వేసుకోవాలి. పీనట్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే మాడిపోయి టేస్ట్ మారిపోతుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఫ్రై అయిన వీటిని ఈ విధంగా ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మరలా అదే ప్యాన్ పెట్టుకొని గ్రీన్ చిల్లీని వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి గ్రీన్ చిల్లీని ఈ విధంగా ఘాట్లు పెట్టి వేసుకుంటున్నాను. ఈ విధంగా ఘాట్లు పెట్టి వేసుకోవడం వల్ల మనకి ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు పేలకుండా ఉంటాయండి. మనం డైరెక్ట్గా వేస్తే పేలిపోయే అవకాశం ఉంటుంది, మన పైన పడతాయి అన్నమాట. అందుకే ఈ విధంగా మనం ఘాట్లు పెట్టేసుకోవడం వల్ల ఇవి పేలవు. ఇప్పుడు ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీటిని సిమ్లోనే ఫ్రై చేసుకుంటే మనకి సేఫ్ అనమాట. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి. కాబట్టి సిమ్లో ఫ్రై చేసుకున్నామంటే అన్నీ ఈక్వల్గా ఈ విధంగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా ఒక రోల్ తీసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పీనట్స్, అవి వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని బాగా దంచుకోవాలన్నమాట. మెత్తగా దంచుకోవాలి. నేను వచ్చేసి పైన పీల్ తీసి వేసుకుంటున్నానండి. కావాలంటే మీరు పీల్తో దంచుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఒకసారి మనము ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా కొంచెం కచ్చా పచ్చగా దంచుకుందామండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఈ వెల్లుల్లి దోసకాయ పచ్చడికి అయితే. ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకుందాం. 5 నిమిషాలు అండి, ఎక్కువ టైం పట్టదు. ఈ ఫ్రై చేసుకున్నామంటే 5 నిమిషాలు అనమాట. చాలా సింపుల్ రెసిపీ. ఈ గ్రీన్ చిల్లీని కూడా మనం మెత్తగా దంచుకుందాం. ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, బాగా మెదికిపోయాయి కదా అన్నీ. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ దెబ్బల్ని, వాటిని కొంచెం కొంచెంగా వేసుకుందాము. అన్నీ ఒకేసారి వేసి రుబ్బుకోవచ్చు. నాకైతే రోల్ చిన్నగా ఉందని ఈ విధంగా కొంచెం కొంచెంగా దంచుకుంటున్నాను అనమాట.
మేము ఉండేది బెంగళూరు అండి. మాకైతే ఇక్కడ దోసకాయలు సపరేట్గా ఉంటాయి, అవి అంత టేస్ట్ ఉండవు అనమాట. నేను ఇప్పుడు నా ఆంధ్రాకి వెళ్ళినప్పుడు కానీ, ఆంధ్ర నుంచి ఎవరన్నా వస్తున్నప్పుడు కానీ నేను ఈ దోసకాయలని కానీ ఈ పచ్చిమిర్చిని ఖచ్చితంగా తెప్పించుకుంటాను. ఈ విధంగా దోసకాయలను దంచుకున్న తర్వాత లాస్ట్లో మనం ఒక ఎర్రగడ్డను కూడా వేసి దంచుకుందాం. కొంతమంది పచ్చళ్ళు ఎర్రగడ్డలని ముక్కలు ముక్కలు కట్ చేసి వేస్తారండి. నేనైతే అలా వేయను, ఇలా డైరెక్ట్గా వేసి దంచుతాను. ఇలా దంచడం వల్ల ఎర్రగడ్డ ఫ్లేవర్ అనేది పచ్చడికి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. దోసకాయలు కూడా మెత్తగా దంచకూడదు అనమాట, కచ్చా పచ్చగా ఉండాలి. అంటే మెదిగి మెదగనట్టుగా ఉండాలి దోసకాయలు. అప్పుడే మనకి టేస్టీగా ఉంటాయి. మనం అన్నం తింటున్నప్పుడు ఆ దోసకాయ ముక్కలు అనేవి పంటి కింద పడినప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మొత్తం దంచుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అంతా క్లీన్ చేసుకుని ఒకసారి ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన పెళ్లి భోజనాల్లో వడ్డించే పచ్చి దబ్బల దోసకాయ పచ్చడి రెడీ అయిందనమాట. నాకైతే ఈ పచ్చడి చాలా ఇష్టం అండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే అమృతమే, అంత బాగుంటుంది. ఎంతమందికి ఈ పచ్చడి తెలుసండి? మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఈ పచ్చడికి తెలుసండి. మా అత్త వాళ్ళ సైడ్ ఈ పచ్చడి తెలియదు. అందుకే తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో రెడీ చేశాను. సో ఫ్రెండ్స్, ఈ పచ్చి దబ్బల దోసకాయ పచ్చడిని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చేసిన ఈ పచ్చి దబ్బల దోసకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరలా మన నెక్స్ట్ రెసిపీ ద్వారా కలుసుకుందాం friends. Okay friends, thank you for watching my video.